అందరికీ నమస్కారం. ఈ వీడియో ముఖ్య ఉద్దేశం కళ్యాణ్ దిలీప్ సుంకర అనే ఒక మంచి అడ్వకేట్ గారిని అభినందించడం. అదే సందర్భంలో ఆయన నిన్న ఒక 18-19 నిమిషాల వీడియో ఒకటి చూశాను ఆయనది. మొన్న ఎప్పుడో చేసినట్టున్నారు నిన్న, ఇదే న్యాయం అని చెప్పి ఆ సుగాలి ప్రీతికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారి మీద ట్రోల్ చేస్తుంటే దాని మీద ఆయన చాలా ఆవేదనతో, ఆవేశంతో, చాలా సంయమనంతో చేశాడు ఆయన. ఎందుకంటే లోపల నుంచి ఆవేశం తన్నుకు వస్తుంది, ఆయన ఆహాభావాల్లో కొంచెం కనబడుతుంది, అంతమించి ఇంకేమీ లేదు. ఇంకో ఏంటంటే ఆయన చెప్పేటప్పుడు ఆ సబ్జెక్టు చెప్తూ, ఆ సబ్జెక్టుకి రెమెడీ చెప్తూ, ఆ సబ్జెక్టు యొక్క ప్రయాణం చెప్తూ, స్వతహాగా ఈయన యొక్క సాధక బాధకాలు చెప్పుకుంటూ ఈయన యొక్క అంతరంగాన్ని ఆవిష్కరించారు. చాలా కాలానికి చూశాను ఆయన వీడియో అని చెప్పి అనుకున్నాను, కానీ ఆయనే చెప్పాడు ఈ మధ్య వీడియోలు చేయట్లేదు, కొంచెం నేను ప్రొఫెషనల్గా నా వృత్తి మీద నేను ఫోకస్ చేసుకుంటున్నాను, నాకు కూడా ఖాళీ లేదు అని చెప్పి చెప్తూ అసలు పవన్ కళ్యాణ్ గారు ఏం చేయగలడు, ఇందులోనే ఏం చేశాడు, ఏమి చేయలేదు, ఏమి చేయగలడు, ఆయన ఎందుకు ట్రోల్ చేస్తున్నారు అనే సబ్జెక్ట్ కూడా కొంచెం తీసుకొచ్చాడు అనమాట. ఎందుకంటే అదో సుగాలి ప్రీతి కేసుకి సంబంధించి ఆ ఇష్యూని ఇండియాలో తెరపైకి తీసుకొచ్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు కదా. ఆయన వల్లే, అంటే సుగాలి ప్రీతి తల్లి గారేమో నాకు ఇచ్చిన పొలం కానీ, డబ్బు కానీ, లేకపోతే ఉద్యోగం కానీ, ఇల్లు కానీ అంతా కూడా పవన్ కళ్యాణ్ గారు ఏమీ ఇవ్వలేదు, జగన్మోహన్ రెడ్డి గారే ఇచ్చాడని చెప్పి ఆవిడ ఓ విపరీతంగా చెప్తుంది. ఏ ప్రెస్ వాడు పట్టుకెళ్ళా, ఏ యూట్యూబ్ ఛానల్ వాడు పట్టుకెళ్ళి గొట్టం ముందు పెట్టినా ఆవిడ చెప్పింది అదే. అదే వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ ప్రైవేట్ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కానీ ట్రోల్ చేస్తా కాదు, పబ్లిష్ చేసుకుంటున్నారు. ఆవిడ చెప్పిన మాటలే, ఏమి బూట్లు గీట్లు ఏమి తిట్టట్లా. పవన్ కళ్యాణ్ గారు ఏమంటారు, నేను 2 లక్షల మందితో అక్కడ ఊరేగింపు చేసి, లేకపోతే అక్కడ ఒక మీటింగ్ పెట్టి అక్కడ నుంచి ఒక ఇది చేయబట్టి ప్రభుత్వం భయపడి వచ్చి ఇవన్నీ చేస్తున్నట్లు. ఏదేమైనా ఆవిడకి కొంతవరకు ఆర్థిక ప్రయోజనాలు చేకూరినాయి తప్ప ఆవిడకి ఆ బిడ్డకి సంబంధించి ఆ బిడ్డకి అన్యాయం చేసిన వాళ్ళకి శిక్ష పడి వాళ్ళ మీద ఏమైనా కొంత శిక్ష పడి ఉంటే ఆవిడకి మానసికంగా కొంత రిలీఫ్ లభించును. అంటే సిబిఐ వాళ్ళు కౌంటర్ వేశారని, కౌంటర్ వేయలేదని, లేకపోతే సిబిఐ వాళ్ళు మా వల్ల కాదని, మాకు జనం లేరు, లేకపోతే ఉద్యోగస్తులు ఎవరు లేరు అని చెప్పి రకరకాలుగా ఇవన్నీ ఉంటుంది. కాకపోతే ఇప్పుడు నేను ప్రత్యేకించి చెప్పేది ఏంటంటే ఈ కళ్యాణ్ దిలీప్ సుంకర గారిని ఎందుకు అభినందిస్తున్నాను అనేది చెప్తాను, అప్పుడే కాదు. కాకపోతే ఈయన నిన్న ఈ ప్రైవేట్ యూట్యూబ్ ఛానల్స్ని కానీ లేకపోతే యూట్యూబ్లో వీడియోలు చేసే వాళ్ళని కానీ వీళ్ళందరినీ కూడా ఈ విషయం వచ్చేటప్పటికి పవన్ కళ్యాణ్ గారిని అనేటప్పటికీ ఈయన చాలా బాధపడుతూ కొన్ని మాటలు అన్నారు. ఏంటంటే కళేబరాన్ని తినే గద్దల్లాగా తయారైపోయారని చెప్పి, ఆ తల్లి ఆవేదన కూడా ఎన్కాష్ చేసుకుంటారు చాలామంది అని చెప్పి, తలాతోక లేని పనులు చేస్తున్నారని చెప్పి, ఇది సందర్భం కాదని చెప్పి, సోషల్ మీడియాలో మనకున్న దుర్మార్గం అని చెప్పి, రాక్షస ఉపశమనం కోసం ఇవన్నీ చేస్తున్నారని చెప్పి, ఆ తల్లి ఆవేదన మీద తమ్మునేలు చేస్తానని చెప్పి ఆ తల్లి ఆవేదన మీద వీడియోలు చేస్తానని కాదు, అవన్నీ ఏమీ కాదండి. కళ్యాణ్ దిలీప్ గారు మీరు ఒకసారి చూడండి. ఎందుకంటే మీరు నిజంగా ఖాళీ లేదన్నారో ఇవన్నీ కూడా మీకు అర్ధరాత్రి 12, 1 గంటకి మీకు ఎవరో రిఫర్ చేసి పంపించే మీకు వాట్సాప్లో పంపిస్తే చూశారు కాబట్టి. కానీ మామూలుగా పని పాట లేకుండా ఇలాగ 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 ఇలా తిప్పితే కొన్ని వందల వేలు వచ్చేస్తారు. ఆవిడ చెప్పిన ప్రతి టీవీ వాడి దగ్గర, ప్రతి టీవీ అంటే యూట్యూబ్ ఛానల్స్ దగ్గర ప్రైవేట్ వాడు ఎవడు కొట్ట పట్టుకెళ్ళినా ఆవిడ నాకు ఎందుకు అన్యాయం చేశారు పవన్ కళ్యాణ్ గారు, నాకు 2 ఉద్యోగాలు ఇచ్చానని చెప్పి ఎందుకు అబద్ధం చెప్తున్నారు, ఇచ్చింది ఒక ఉద్యోగమే కదా, నాకు ఉద్యోగం వస్తా నా స్వతహాగా నాకు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కోటాలో మెడికల్ డిపార్ట్మెంట్లో వచ్చింది, నా భర్తకి ఇచ్చిందేమో రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఒకటే ఉద్యోగం అని చెప్పి అలా రకరకాలుగా ఆవిడ చేస్తుంది. నన్ను 2 సార్లు తిప్పుకున్నారు, ఇంటర్వ్యూ ఇవ్వలేదు. సరే ఆవిడ ఇచ్చిన వెంటనే రామరా అని చెప్పి తలుపు తీసి లోపల తీసుకెళ్ళిపోయి కూర్చోబెట్టి వాడి కష్టాలు నష్టాలు బాధలు సాధక బాధలు అన్నీ వింటానికి ప్రతి వాళ్ళకి ఖాళీ ఉండాలి కదా, పెద్ద పోస్టులో ఉన్న వాళ్ళు. ఎందుకంటే అది చెప్పేటప్పుడు కూడా నేనే ఎవరన్నా వస్తే కలవటానికి నాకే టైం ఉండట్లేదు అని విధంగా ఈయన చెప్పుకుంటూ వస్తూ ఇంత ఆవేదనతో ఈయన చెప్పినప్పుడు ఏంటంటే ఈయనకి బాధ ఉండొచ్చు. ఎందుకంటే మెగా ఫ్యామిలీకి బాగా అటాచ్మెంట్ ఉన్న వ్యక్తి, వాళ్ళు చాలా అభిమానిస్తాడు. వాళ్ళు ఎంత అభిమానిస్తారు అనేది నాకు తెలియదు, కానీ వాళ్ళు చాలా అభిమానిస్తారు. చాలా వీడియోస్లో అభిమాన మాటల రూపంలో ఆయన కళ్ళల్లో ఉన్న భావాల రూపంలో కూడా బయటకు వచ్చేస్తూ ఉంటుంది ఒక్కోసారి. నేను దాని అన్నింటి గురించి వెళ్ళట్లేదు, కానీ మిగతా వాళ్ళకు కూడా అటువంటి అభిమానం, అటువంటి మానవ అభిమానాలు మిగతా వాళ్ళకు కూడా ఉంటాయి. వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ గారు తిట్టిన తిట్లు, లేకపోతే జన సైనికులు తిట్టిన తిట్లు, వాటిని బట్టి సమయం సందర్భం దొరికితే ఎవడైనా సరే రియాక్ట్ అవుతాడు. కాబట్టి వాళ్ళు రియాక్ట్ అవుతున్న తప్పు లేదని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఆవేశంతో ఊగిపోతా చేసిన ప్రసంగాలు కానీ, లేకపోతే ఎలక్షన్ ముందు ఆయన చేసిన చాలా ఉన్నాయి. చెప్పుకుంటా పోతే కొన్ని కోట్లు అయిపోతాయి, లక్షలు కాదు కోట్లు అయిపోతాయి. ఇకపోతే కళ్యాణ్ దిలీప్ సుంకర గారిని ఈ వీడియో ద్వారా ఎందుకు అభినందిస్తున్నానంటే ఆయన కొంచెం అభివృద్ధిలోకి వచ్చానన్న విషయం ఆయన అంతటా ఆయనే చెప్పాడు. ఎందుకంటే 700 పైచీలకు కేసులు ఉన్నాయి, 8 మంది అసోసియేట్స్ ఉన్నా కూడా రోజు ఉదయం పూజ చేసుకొని శివాలయానికి వెళ్ళి వచ్చి 6:30 కాడ ప్రారంభించి 11, 11:30 వరకు నా పని కంటిన్యూ అవుతుందంటే రోజుకు 17 గంటల వరకు ఆయన కష్టపడతాడని చెప్పి ఇవన్నీ చెప్పాడు. సరే, స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్, ఆయన మనుగడ కోసం ఆయన పోరాడుతున్నాడు, ఆయన అభివృద్ధి కోసం ఆయన కష్టపడుతున్నాడు, ఆయన కష్టపడితే వచ్చే డబ్బు అంతా నాకు ఇస్తాడా ఏంటంటే దానికోసం కాదు అభినందంత. ఆయన అభినందించేది ఎందుకంటే ఆయన మందు మానేశానని చెప్పి డెలిబరేట్గా చెప్పాడు పైకి. సంవత్సరం అయింది మందు మానేశాను. ఆ సమయం ఆ మందు తాగే సమయం కానీ, లేకపోతే ఆ మందు తాగుతూ కంపెనీ ఇచ్చి వాడితో పాటు పిచ్చపట్టి మాట్లాడుతూ ఆ ప్రొడక్టివిటీ టైం కలిసి వచ్చినా సరే ఇంకా 70 to 80% వరకునే మేము ఫుల్ఫిల్ చేయగలుగుతున్నాం. 100కి 100% ఫుల్ఫిల్ చేసి కేసు అందరినీ సాటిస్ఫై చేసి 100% స్ట్రైక్ రేట్ లేదు అనే భావంతో నేను ఈ వీడియోలు పబ్లిక్ డైరెక్ట్గా ఈ రాజకీయాల గురించి అట్ల గురించి ఇట్ల గురించి కొంత తగ్గించుకున్నాను. నా ప్రొఫెషనల్ విషయంలో నేను ఇది చేస్తానని చెప్పి చెప్పాడు. కాబట్టి ఆయన మందు మానేశాడు కాబట్టి ఆయన ఆరోగ్యం బాగుపడుతుంది, వాళ్ళ కుటుంబం కూడా కొంచెం హ్యాపీ ఫీల్ అవుతారు. దానికి కూడా కాదు నేను అభినందనలు తెలియజేసేది ఏంటంటే, ఈయన అభిమానించే వ్యక్తులు జన సైనికులు కానీ లేకపోతే కాపు కమ్యూనిటీ కానీ యువత ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళు ఏంటి, ఈ నిర్మాణ రంగంలో ఉన్న వ్యక్తులు కానీ, కూరగాయల వ్యాపారులు కానీ, చేతి వృత్తుల వారు కానీ చాలామంది చాలా కష్టంలో ఉన్నారు. ప్రత్యేకించి కాపుల్లో చాలా ఎక్కువ మంది ఈయనకు అభిమానులు ఉన్నారు, ఈయన వీడియోలు చూసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎవరైనా స్పందించి, రే అంత టెన్షన్లో ఉన్న కళ్యాణ్ దిలీప్ సుంకర అంతటి వాడే మానేశాడు కదంటారు, ముందు మనం మానేస్తే వస్తుందని చెప్పి కొద్దిమంది అయినా మానేస్తారేమో. అలా మానేస్తానికి ప్రేరణ ఇచ్చే విధంగా పబ్లిక్లో చెప్పగలిగిన మీ ధైర్య సాహసాలు అభినందిస్తూ, అటువంటి మంచి కార్యక్రమం చేస్తవే కాకుండా 10 మందికి తెలియజెప్పారు కాబట్టి ఇండైరెక్ట్గా కూడా మీరు దీనికి ప్రేరణ అయినందుకు మిమ్మల్ని అభినందిస్తూ, మీరు మాట్లాడినప్పుడు వీళ్ళందరినీ కొంచెం కించపరుస్తాం. ఎందుకంటే మీరు లాస్ట్లో ఒక మాట అన్నారు, అవన్నీ మీరు రామ్మా ఏమన్నారంటే మీరు అక్కడ నేను అది వీళ్ళందరూ మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తున్నారమ్మా, మీరు రండి, నేను సుప్రీంకోర్టు వరకు నేను నిలబడతాను, నాకు చేతనే చేస్తానన్నారు. అంతవరకు ఓకే, సుప్రీంకోర్టు వరకు మీరు నిలబడతానన్నారు, మీ వీడియో అయినా ప్రతి ఓడు అప్రిషియేట్ చేస్తాడు. కాకపోతే వీళ్ళందరూ తప్పుదోవ పట్టిస్తున్నారని చెప్పి అందరినీ ఒక ఘాట్లో కడతాం అనేది అది కరెక్ట్ కాదు. అటువంటి మాటలు భవిష్యత్తులో అయినా మీరు కొంచెం తగ్గించుకోవాలి. అభివృద్ధిలోకి వెళ్తున్నారు, సుప్రీంకోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నారు, మీకు 8 మంది అసోసియేట్స్ ఉన్నారు, ఇంత టైం అయినా మీరు చేయలేకపోతున్నారని మీ తపన మీ ఎదుగుదలకి ఇటువంటి మాటలు కొంత అడ్డు వస్తాయేమో ఒకసారి ఆలోచించుకుంటారని చెప్పి తెలియజేస్తూ నమస్కారం. రామోహన్ రావు, జై హింద్.